Hi, welcome to Pallevelugu news. అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనము అనుముల మండలము, నల్గొండ జిల్లా అనుముల మండలము మారేపల్లి గ్రామంలో ఉన్నాం. మారేపల్లి గ్రామం మాజీ సర్పంచ్ గారు గుండెబోయిన వెంకన్న యాదవ్ గారితో మరి రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి విషయాన్ని గురించి ఇంటర్వ్యూ కార్యక్రమంలో ఉన్నాం. నమస్కారం అండి వెంకన్న గారు.
నమస్కారం సార్.
మీరు గతంలో గత టర్ము ఇక్కడ సర్పంచ్గా పనిచేసారా?
చేసిన సార్. నేను గత టర్ములో సర్పంచ్గా పనిచేసినాం. ప్రజలందరికీ 10 వార్డులు ఉంటే 10 వార్డులకు 10 వార్డులు నన్నే గెలిపించారు. 367 ఓట్లతోటి మెజార్టీతో గెలిపించారు.
ఓకే.
మేము గిట్ట వాళ్ళు గెలిపించినందుకు, వాళ్ళు నా మీద అభిమానం ఉంచినందుకు వాళ్ళకి గిట్ట నేను పార్టీ తరపు నుంచి గిట్ట మన అన్ని సీసీ రోడ్లు దాదాపు కోటి రూపాయలకి ఎక్కువ పోపించిన, డ్రైనేజీ 2 కట్టించినాం, ఒక ట్యాంకీ వచ్చింది, పెద్ద ట్యాంకీ, నీళ్ళ ట్యాంకీ, ఇంకో 2 ట్యాంకులు గిట్ట శాంక్షన్ పెట్టున్నాము. అవి ప్రభుత్వం మారడం వల్ల ఆగిపోయినాయి. మరి మళ్ళీ జనం అంతా ఇప్పుడు ఏమైందంటే కేసీఆర్ వస్తే ఈ పనులన్నీ వస్తాయని కూడా అప్పట్లో కూడా పేదవాళ్ళకు ఇల్లు ఇస్తాం, ఏం జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని కూడా కేసీఆర్ అప్పుడు పెట్టిండు. పెడితే అది బీసీ లోన్లు గిట్ట వచ్చినాయి. బీసీ లోన్లు కూడా మా ఊరికి అప్పుడు ఆ ఊరికి 2-3 తెచ్చినా కానీ మా ఎమ్మెల్యే గారు భగతన్న మా ఆదేశాల ప్రకారం కొంచెం నేను చెప్పి అన్న బదిలాడితే మా ఊరికి గిట్ట 10 ఇచ్చిండు. అప్పుడు 10 మందికి బీసీలకు గిట్ట కమరోళ్ళకు సాకలోళ్ళకు వీళ్ళకి వస్తే ఆ లోన్లు గిట్ట ఇప్పించిన నేను జనానికి. మరియు మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వం వల్ల ఈ ప్రభుత్వం ఇట్లా ఇది అనుకోలేదు. దాంతోపాటు ఈ ప్రభుత్వానికైనా ప్రజలందరూ 420 హామీలు ఇవ్వబట్టికి, ఈ 6 గ్యారంటీలు ఇవ్వబట్టికి వీటికన్నిటికీ ఆశపడి వేసారు. కానీ ఈ కాంగ్రెస్ ఇంత మోసం చేసి ఇంత ఇబ్బంది పెట్టి ఈ రైతు బంధు కొంతమందికి ఇంతవరకు ఒక ఎకరం ఉన్నోనికి కూడా కొన్ని ప్రాబ్లాలు ఉన్నాయి, ఎకరం ఉన్నోనికి కూడా పడలే, 4 ఎకరాలకు వేసిండు అన్నాడు. 4 ఎకరాలలో అంటుండు కానీ అలా దాదాపు 70% ఎకరం 2 ఎకరాలు ప్రాబ్లాలు ఉండి సర్వే నెంబర్ ప్రాబ్లాలు ఉండి వాటికి కూడా బడాలనే పడలే డబ్బులు. 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారు. 2 లక్షల రుణమాఫీల కొంతమందికి ఈ రుణమాఫీ కానే కాలేదు చాలా మందికి గిట్ట. ఇప్పుడు ఆడవాళ్ళకి 2500 ఇస్తున్నాడు, చాలా స్కూటీలు ఇస్తున్నాడు, అమ్మాయిలకు 420 హామీలలో చేసినది ఏం లేదు. ఒక బస్సు ఫ్రీ అని చెప్పేసి ఒకరు ఆడవాళ్ళంతా జుట్లు పట్టుకొని కొట్టుకునే బస్సు ఫ్రీ తప్పితే ఏమి చేసింది ఏం లేదు. ఇప్పుడు మాత్రం ప్రజలందరికీ తెలిసి వచ్చింది. ప్రజలందరూ మళ్ళీ కేసీఆర్ కావాలని బాగా తపన పడుతుర్రు. కేసీఆర్ దేవుడు అని కూడా అంటుర్రు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో మా ఈ గ్రామం మా గ్రామం కానీ ఏ గ్రామం కానీ మళ్ళీ టీఆర్ఎస్ సర్పంచులు చాలా మంది గెలుస్తారు. 100కు 50% అయినా 60% అయినా గెలుస్తారు. మళ్ళీ మా ప్రజలందరి గిట్ట ఇప్పుడు ఈ మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని మా టీఆర్ఎస్ పార్టీలకి మళ్ళీ ఓట్లు వేసి గెలిపిస్తారని గిట్ట మేము కూడా అనుకుంటున్నాం. మా టీఆర్ఎస్ తరఫున గిట్ట మేము కూడా పోటీ చేస్తాం. మేము కమిటీ వేసుకొని మేము పార్టీన ఎవరన్నా అభ్యర్థి ఉన్నా నేను వాళ్ళకి సపోర్ట్ చేసి చేస్తా. లేదంటే అందరు గిట్ట సపోర్ట్ చేసి మళ్ళీ నన్ను ఉండమంటే గిట్ట నేను ప్రజల కోసం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మాకు గిట్ట మళ్ళీ వచ్చే 3 సంవత్సరాల తర్వాత మా ప్రభుత్వం వస్తుంది. వచ్చే ప్రభుత్వంలో అన్ని పనులు కూడా మా కేసీఆర్ గిట్ట పట్ల కొంత ఆన్లైన్ సిస్టమ్ పెట్టి చనిపోయిన వాళ్ళకి 5 లక్షలు ఇచ్చిండు. ఎకరం గుంట ఉన్నా అర గుంట ఉన్నా ఆ కళ్యాణ లక్ష్మి అన్నీ కానీ ఆన్లైన్ సిస్టమ్, సర్పంచ్ అని ఒక లీడర్ అని వాళ్ళ సంతకాలు ఈ సంతకాలు.
మరి ఇప్పుడు రావట్లేదంటారా కాంగ్రెస్ గవర్నమెంట్లో అవన్నీ కూడా?
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంతవరకు కళ్యాణ లక్ష్మి అయినా పెళ్ళైన కాంచి తులం బంగారం ఇస్తున్నాడు. ఆ తులం బంగారం ఒక్కరికి గిట్ట ఇంతవరకు ఇవ్వలేదు. ఆ కళ్యాణ లక్ష్మి గిట్ట ఇంతవరకు ఎవరికి రాలేదు. 5 లక్షల ఇట్లా చనిపోయిన వాళ్ళు గిట్ట మా ఊళ్ళో ఇంకా 10-12 మంది చచ్చిపోయారు. వాళ్ళకి ఇంతవరకు ఒక్క రూపాయి గిట్ట ఎవరికి రాలేదు. కానీ ఇందిరమ్మ ఇళ్ళ గిట్ట కాంగ్రెస్ లీడర్లు చెప్తేనే వాళ్ళు చెప్పిన వాళ్ళకి రేకులు ఉన్న వాళ్ళకు 4 అరలు రేకులు ఉండి వాళ్ళకి శాంక్షన్ అయినా ఈ 40 ఇండ్లు శాంక్షన్ అయినా చెప్పేసి మా ఊళ్ళో ఇప్పుడు ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఇండ్లు లేక కిరాయికి ఉండి జాగా ఉండి స్వప్రయాదం అంట, సీతాకొండ, తిక్కల సీత కొండలు ఇంకా చాలా మంది ఉన్నారు. అసొంటి వాళ్ళకి రాకుండా ఇలా రాజకీయం చేసి రాజకీయం లీడర్లు కమిటీ వేసి ఆ కమిటీ వేసి చెప్పిన లీడర్లకి అని చెప్పేసి ఆ కమిటీ లీడర్లే పెట్టుకురు ఇండ్లు. వాళ్ళకే ఇప్పుడు ఇండ్లు వస్తాయంట.
అంటే నిజంగా అర్హులకు రాలేదంటారు.
అరువులకు అస్సలు రాలే. అరువులు కాకుండా ఒక్కొక్కలకు రేకుల అరలు ఉండి 4 అరలు స్లాబ్ 2 అరలు ఉన్న వాళ్ళకి గిట్ట ఇండ్లు వచ్చినాయి. అది ఏ విధంగా మరి ఆ న్యాయం అనేది మాకు అర్థమవుతలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా దోపిడీ దొంగల రాజ్యం అనేది ఫస్ట్ నుంచి ఉన్నదేమో, అదే జరుగుతుంది. మళ్ళీ ప్రజలు బీద వాళ్ళంతా గిట్ట మళ్ళీ అన్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం. అది దాన్ని మేము అరికడతాం. దాన్ని ఇందిరమ్మ ఇండ్లు రాకపోతే బీద వాళ్ళకి అందరూ రాకపోతే మనం ఏ రోడ్ అయినా ఎక్కడైనా మండల ఆఫీస్ ఎండి ఆఫీస్కి పోయినా ధర్నా చేసేంత చూస్తున్నాం ఎవరెవరికి ఎట్లా అయిందని. మొన్న ఆఫీసర్లను అడిగితే లేదు లేదు మేము మళ్ళీ కలెక్టర్ పంపుతాం అది పంపుతాం అన్నారు. అది జరుగుతుందా మరి రాజకీయం జరుగుతుందో. మా ఎమ్మెల్యే గారు జేవీ రెడ్డి గిట్ట మేము మా ఊరి ప్రజలకు మాత్రం లేని వాళ్ళకే ఇండ్లు ఇవ్వాలి కానీ ఏ పార్టీ ఆ పార్టీ అని చూస్తే ప్రజలందరికీ గిట్ట ఓట్లు వేసిరు. ఈ పార్టీలో ఉండని లేదు, ఆ పార్టీలో ఉండని లేదు. ప్రజలందరూ వేస్తేనే మా ఊళ్ళో గిట్ట 500 ఓట్లకు మెజార్టీ వచ్చినాయి ఇప్పుడు. కాబట్టి ఎమ్మెల్యే గారికి నేను మరీ మీ ద్వారా ఏం చేయాలని కోరుకుంటున్నా అంటే అర్హులైన బీద వాళ్ళకే ఇండ్లు ఇవ్వాలి కానీ ఈ రేకులరలు ఈ స్లాబ్లు ఉన్న వాళ్ళు ఇస్తే వాళ్ళు ఇప్పుడు బీద వాళ్ళందరూ వేరే వాళ్ళందరూ కూడా చాలా విరక్తిగా ఉండరు. కాబట్టి ఎప్పుడు ఆ జాన్ రెడ్డి ఉన్న కాడ నుంచి కూడా ఎన్నిసార్లు గెలిచినప్పుడు కూడా మా ఊరి మొన్న ఒక రామ్మూర్తి అప్పుడు కొంత మెజార్టీ, మొన్న నోనర్సే ఒక్కసారి మెజార్టీ, కానీ ఎప్పుడు జాన్ రెడ్డికి మా ఊరి మెజార్టీ ఉంది. కాబట్టి మా ఊరికి ఖచ్చితంగా బీద వాళ్ళకి అర్హులకే ఇండ్లు రావాలని గిట్ట నేను సార్.
ఓకే వెంకన్న గారు, అయితే ఇప్పుడు సరే, మరి మీరు గత 5 ఏళ్ళు ఇక్కడ సర్పంచ్గా పనిచేసారు మారేపల్లిలో.
అవును సార్, చేసి
మరి మీరు పనిచేసినటువంటి కాలంలో ఈ మారేపల్లి గ్రామంలో మరి ఆ గ్రామానికి కావాల్సినటువంటి అన్ని అభివృద్ధి పనులు జరిగినాయి, ఇంకేమన్నా ఉన్నాయంటారా?
అన్ని అభివృద్ధి పనులు జరిగినాయి సార్. మాకు కేసీఆర్ గిట్ట అప్పుడు ట్రాక్టర్ ఇచ్చిండు, డోజర్ అని ఇచ్చిండు, చెట్లు పీకేసినాం, అది దాంతో ట్రాక్టర్ చెత్తగా ఉండి అని చేసినాం. ఇది రైతు వేదిక వచ్చింది, ముఖంలో కట్టినాం. మా కాడికి వస్తే ఇది డ్యాము అది వచ్చింది. ఇప్పుడు మాకు ఓర్మి చేయమని శ్మశాన వాడిక వచ్చింది. ఒరిమి చేసినాం, శ్మశాన వాడిక మంచిగా కట్టినాం. ఎవరికి బీద వాళ్ళకు, ఎవరికి భూమి లేని వాళ్ళకి అందరూ అక్కడ పెట్టుకోవచ్చు అని.
మరి ఇంకేమన్నా మిగిలినాయంటారా? ఏమన్నా ఒకటి రెండు సమస్యలు?
ఇక్కడ ఏం లేదు, కాకపోతే డ్రైనేజీ ఎక్కువ కొంతమంది కట్టనీయలేదు అప్పట్లో.
డ్రైనేజ్.
మా ఇంటి దగ్గర దిగంగా వద్దని ఆ డ్రైనేజీలు కొన్ని బాగా ఇబ్బంది ఉంది. దాంతోపాటు డ్రైనేజీ కూడా మా ఊళ్ళో ఎక్కువ ఇబ్బంది లేదు. ఇంకుడు గుంతలు అనేది చెప్పేసి అప్పట్లో వచ్చినాయి. నేను కానీ కార్యదర్శి కానీ బాగా అందరినీ కట్టుకోవాలి కట్టుకోవాలని చెప్పేసి ఇంకుడు గుంతలు చాలా వరకు 100కు 90 మంది కట్టుకురు మా ఊళ్ళో. అంత డ్రైనేజీ గురించి గిట్ట పెట్టలేదు. కానీ ఇప్పుడు డ్రైనేజీకి ఇవ్వాలని కోరుకుంటున్నాం. మరియు మాకు ఇప్పుడు ఆ గుడి దగ్గర మళ్ళీ ఒక ట్యాంక్, నీళ్ళ ట్యాంక్ ఇబ్బంది అవుతుంది. 2 ట్యాంకులు శాంక్షన్ అయినప్పుడు అవి ఆగిపోయిన కాడికి మళ్ళీ మా ఎమ్మెల్యే గారు అటు 2 నీళ్ళ ట్యాంక్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మరి రేపు జూన్ జూలైలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ సర్పంచ్గా మీరు పోటీ చేస్తారా?
మళ్ళీ మేము మా పార్టీలో మేము కూర్చొని మా పార్టీలో ఎవరన్నా చేస్తారని అనుకుంటే భగతన్న వాళ్ళ పేరన్నా చెప్తే వాళ్ళు ఉంటారంటే వాళ్ళకే సపోర్ట్ చేస్తా. వాళ్ళందరూ లేదు మనం నువ్వే ఉండమంటే నేను మళ్ళీ ఉండైనా ప్రజలకు ఇంత మేము అప్పుడు చేయగలేదు, అప్పుడు చేసినాం, చాలా చేసినాం. ఇప్పుడు గిట్టి మళ్ళీ వాళ్ళందరూ కోరుకుంటే ఖచ్చితంగా ఉండి చేస్తాం.
మళ్ళీ వాళ్ళు కోరుకుంటే మళ్ళీ మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నామండి, సిద్ధంగా ఉన్నాం.
మరి
మా పార్టీలో ఎవరైనా చేసినా నేను వాళ్ళకు సపోర్ట్ సిద్ధంగా చేస్తా. నాకు అందరూ కలిసి మళ్ళీ చెప్పినా కానీ నేను మళ్ళీ సిద్ధంగా చేసాను, సిద్ధంగా ఉన్నా.
మళ్ళీ మీరు గెలిచిన తర్వాత వెంకన్న గారు ఫండ్స్ మరి ఎవరి సహకారంతో తీసుకొస్తారు ఎక్కువగా?
మనకు గ్రామ పంచాయతీ నుంచి గవర్నమెంట్ నుంచి వస్తూనే ఉంటాయి. దాంతోపాటు మేము కూడా అందరి ప్రజలు ఈ పార్టీలు ఏ పార్టీ లేదనుకుంటే అప్పుడు గిట్ట ఏ పార్టీ లేదనుకుంటే అన్ని బజార్లు రోడ్లు వేసినాం, అన్ని చేసినాం.
ఇంకా
ఈ పార్టీల గురించి పట్టుకోం. ఒక పదవి ఉన్నప్పుడు అందరూ జనం ప్రజలందరూ ఊరంతా మనదే అనుకుంటాం. కానీ రాజకీయం ఒకటే ఉంటుంది కానీ తర్వాత ఉండదు. పదవి ఉన్నప్పుడు రాజకీయం చూడము. కాబట్టి మళ్ళీ రవిరెడ్డి సార్ కూడా మాకు తెలుసు. జాన్ రెడ్డి మా నాన్న అప్పట్లో జాన్ రెడ్డి మా నాన్న దోస్తులు. మా నాన్న కాడికిట చాలా సార్ వచ్చి మందలిచ్చిపోయిండు. మా నాన్న ఆయనకు సమితి ఎలక్షన్లప్పుడు గిట్ట నిమ్మల రావులు ఉన్నప్పుడు గిట్ట జాన్ రెడ్డి మా నాన్నతోటి చాలా క్లోజ్గా ఉండేది. ఎక్కడ ఎంత 100 మందిలో ఉన్నా పెద్దలను పిలిచి దగ్గర తీసుకొని మాట్లాడేది. మా నాన్నకు నేను గిట్ట జాన్ రెడ్డి నాన్న గిట్ట ఆ పార్టీలోకి రమ్మంటే సరే చూద్దాం సార్ అని చెప్పినాం. అవన్నీ అవకాశాలు మాకు జాన్ రెడ్డి చాలా దగ్గర మాకు తెలుసు. మా నాన్న కాడ నుంచి రవిరెడ్డి సార్ కూడా మాకు తెలుసు. వాళ్ళతో సహా తీసుకొస్తాం. గవర్నమెంట్ నుంచి వచ్చిన గిట్ట అన్ని సౌకర్యంగా ప్రజలందరూ చేస్తాం, తీసుకొస్తాం.
అయితే ఇప్పుడు ఎమ్మెల్యే సహకారంతో కూడా తీసుకొస్తా అంటారు ఫండ్స్.
మాకు చాలా జాన్ రెడ్డి ఇప్పుడు ఈ ఊళ్ళో అందరికంటే ముంగల మా నాన్నకు తెలుసు. ఇప్పుడు మా నాన్న తర్వాత మాకు తెలుసు గట.
ఓకే.
కాకపోతే ఏంటంటే అట్లా టీడీపీలో ఆగినాం అప్పట్లో, ఇప్పుడు అట్లా ఉండిపోయినాం. కానీ అట్లా ఏం లేదు. మళ్ళీ ఆ ఎమ్మెల్యే గారు కానీ జానారెడ్డి గారు కానీ ఎవరితోటైనా మేము సహకరించి వాళ్ళతోటి మాట్లాడుకొని తీసుకొని వస్తాం. ఏ పనులు గిట్ట ఆపం, ఎక్కడ గిట్ట దానికి ఇబ్బంది చేయం.
ఓకే వెంకన్న గారు, గతంలో మీరు అంటే సర్పంచ్ కాకముందు కానీ అయిన తర్వాత కానీ మీరు సొంతంగా ఏమైనా ఇక్కడ పేద ప్రజలకు ఏమైనా సహాయ సహకారాలు అందించారా?
ప్రజలకందరికీ ప్రజలకు చేసినాము. అప్పుడప్పుడు ఎవరైనా చనిపోతే వాళ్ళకు బియ్యం ఇచ్చేది, ఆ పైసలు ఇచ్చేది. దాంతోపాటు మా ఊళ్ళో వెంకటేశ్వర్ల గుడి అని జాతర సాగుతుంది. ఇప్పటికీ నేను 16 సంవత్సరాల నుంచి అన్నదానం ఎన్ని ఊర్లు 10 ఊర్లు వస్తాయి మా ఊరికి చుట్టుపట్టు. 1 లక్షకు పైనే ఖర్చు పెట్టుకొని అన్నదానం 16 సంవత్సరాల నుంచి పెడుతున్నా నేను. ఇంక మా ఊరికి ఆ శివుని గుడి అని ఉంటే దానికి సహకరించిన.
ఇప్పుడు దేవాలయాల పరంగా ఏమైనా ఆగిపోయినవి ఉన్నాయా మీ గ్రామంలో?
శివుని గుడి కొంత అందరూ దాతలతో కొంత పారిగోడ అవి కట్టినాం. దానికి అది గవర్నమెంట్లో పడాలని మేము ప్రయత్నించినాం. నేను దేవాలయ శాఖలో ఉంచాలని పడాలని చేస్తే దానికి కొంత 16 ఎకరాల భూమి ఉంది.
దేవాదాయ శాఖ.
ఆ భూమి తక్కువ ఉన్న వల్ల ఒక అయ్యగారు అనేది ఆ శివుని గుడి అయ్యగారు ఒక అడ్డపడ్డాడు, కనగల అయ్యగారు, ఆయన కానిస్తలేడు. అదొకటి మా జేవీ రెడ్డి అయినా సరే ఆ రోజులు మేము చేద్దాం దాన్ని అయిపోయింది టైము. ఎమ్మెల్యే గారైనా అది ఒకటి మైనార్టీలు అల్లబడాలని, దేవాశాఖ దాంట్లో అల్లబడాలి, డెవలప్ కావాలని అందరు కూడా శివుని భక్తులు చాలా మంది ఊళ్ళో
మళ్ళీ సర్పంచ్గా మీరు గెలిస్తే దాన్ని తప్పకుండా పూర్తి చేస్తా అంటారు.
దాన్ని కూడా తప్పకుండా చేయాలని కోరుకున్నాం. అప్పుడు పోరాడినాం. పోరాడి దగ్గరకు వచ్చే ముంగల మళ్ళీ పదవి పోయింది, దాంతోపాటు గవర్నమెంట్ మారింది. కాబట్టి మళ్ళీ అది వస్తే మాత్రం ఖచ్చితంగా శివుని గుడి కానీ కోటమైసమ్మ గుడి ఉంది, కోటమైసమ్మ గుడి కూడా అందరూ కట్టాలని ప్రజలందరూ కోరుకురు. మేము కూడా ముఖ్యం చేసినాం. ఈ ప్రజల సహకారంతో, గవర్నమెంట్ సహకారంతో మరి కోటమైసమ్మ గుడి కానీ శివుని గుడి కానీ డెవలప్ చేసుకుని ఊరి నుంచి కూడా ప్రజలందరూ చేయాలనుకున్నాం. ఆ చేయాలనుకున్న టైంలోనే మాకు ఆ పార్టీ అధికారం పోయింది. కాబట్టి మళ్ళీ ఏది వచ్చినా ఖచ్చితంగా నేను జనాలకు గుడికి కానీ ఏటికి కానీ నా కృషితో పనిచేస్తానని అనుకుంటున్నాను.
మీకు ఇక్కడ మారేపల్లి గ్రామానికి ఇప్పుడు బీటీ రోడ్, డాంబర్ రోడ్డు సౌకర్యం ఇంకేమైనా ఇబ్బంది ఉందా? Main road.
డాంబర్ రోడ్డు సౌకర్యం ఉంది, అది శాంక్షన్ అయింది. అయితే ఊరూరికి కిలోమీటర్ సీసీ రోడ్డు అది అప్పుడు పెట్టిన శాంక్షన్ అయింది, చింతగూడెం కాడ అయింది. తర్వాత మళ్ళీ మిగతాది ఊరుకు 1 కిలోమీటరు తర్వాత డాంబర్ రోడ్డుకి శాంక్షన్ అయ్యి ఉంది. అది ఈ ప్రభుత్వం మారడం వల్ల ఆగింది. కాబట్టి అది గిట్ట మళ్ళీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని కోరుకోవడం, అది గిట్ట చేయాలి, డబల్ రోడ్ చేయాలని దాన్ని కోరుకుంటున్నాము. అదొకటి సమస్య బాగా పెద్దగానే ఉంది. అది గిట్ట ఇవన్నీ చేసుకుంటూ పోతే మేము ప్రజలు ఏది కోరుకున్నా దాని ప్రజలకు అంగీకారంతో నేను ఏ పని చేశాను కానీ సిద్ధంగా ఉన్నాను.
ఓకే వెంకన్న గారు, ప్రజలందరి సహకారంతో మళ్ళీ మిమ్మల్ని ఆశీర్వదిస్తే ఇంకా గ్రామాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తామని మీరు అంటారు. ఓకే
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా చేస్తాం. కొన్ని చేసినాం, సాధ్యమైన వరకు పంచాలు చేసినాం, భూముల పంచాలు చేసినాం, భూములు అందరికీ ఇబ్బందులు చేసినాం, చాలా వరకు చేసుకుంటూ పోయినాం. ఇంకే మళ్ళీ అవకాశం ఇస్తే మళ్ళీ నేను ఏదైనా చేసాను సిద్ధంగా ఉన్న జనాలందరికీ వాళ్ళందరూ కోరుకున్న దాన్ని నేను ఎప్పుడు గిట్ట కాదని చెప్పను అని చెప్తాను sir.
Okay, thank you.